కాతేరు శివాలయం ప్రాంగణంలో 14వ తేదీన జరిగే హిందూ సమ్మేళన సభకు ఏర్పాట్లు సమీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కర్రి శ్రీనివాసరావు, ధూళిపాల పురుషోత్తమ శాస్త్రి, బల్లా ప్రభాకర్ పాల్గొన్నారు. అందరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు. కర్రి శ్రీనివాసరావు మాట్లాడుతూ 1925వ సంవత్సరం విజయదశమి నాడు ఆర్ఎస్ఎస్ స్థాపించిన నాటి నుంచి ఆర్ఎస్ఎస్ ముఖ్య ఉద్దేశాలను వివరించి ప్రస్తుతం 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ సంవత్సరం కార్యక్రమాల్లో భాగంగా 5 అంశాలను వివరించారు. అలాగే స్వామీజీ ప్రసంగం, కుటుంబ ప్రాముఖ్యత, ప్రకృతిని ఆరాధించడం, ప్లాస్టిక్ నిషేధించడం, హక్కులతో పాటు బాధ్యతలను కూడా నిర్వర్తించడం, గుడిలో పల్లకి కదలాలంటే అన్ని కులాల ప్రాముఖ్యతను ఊటంకిస్తూ జరుగుతుందన్నారు. సమాజంలో అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. Gangina Jahnavi, Kolli Venkata Narasimharao, R Shyamala, A Sarasaveni, T Veerababu, R Manikanthaswamy, Suryakiran, Pandu, PV Rambabu, K Perumalaraju పాల్గొన్నారు.
అర్థం చేసుకుని ఇదే ఆర్ఎస్ఎస్ కార్యక్రమం కాదు. సందర్భంగా విజయదశమి ఉత్సవాన్ని సందర్భంగా చేస్తూ రాజమండ్రి నగరంలో 50 వార్డుల్లో జరుగుతుంది. ఈ కాతేరులో కూడా శివాలయం ఆధారంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ ఆ కార్యక్రమాన్ని సమాజాన్ని కలుపుకుంటూ వెళ్ళాలి. ఆర్ఎస్ఎస్ అంటే అర్థం చేసుకుని ఇదే ఆర్ఎస్ఎస్ కార్యక్రమం కాదు.